ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం గ్రామ ఎంట్రన్స్లో ఏదైతే లింగవరం కాలనీ ఉందో అక్కడ ఉన్నాం. అయితే ఈ యొక్క లింగవరం కాలనీలో గత 14 సంవత్సరాల నుంచి విజయదశమి కార్యక్రమాలు నిర్వహిస్తూ జువ్వన వీర్రాజు వీర్రాఘవమ్మ జేవీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విజయదశమి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ యొక్క కార్యక్రమాలు ఘన విజయంగా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి 14 సంవత్సరాలు అయిన తరువాత 15వ సంవత్సరంలోకి ఈ యొక్క విజయదశమి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏదైతే మనం ఆ లోపల అమ్మవారిని ఇప్పుడే తీసుకురావడం జరిగింది. గ్రామం అంతా కూడా ఊరేగిస్తూ ఇక్కడ తీసుకురావడం జరిగింది. అలాగే ప్రతి చోట కూడా మహిళల పూనకాలు ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. పక్కనే విజువల్స్లో స్క్రోల్ అవుతుంటుంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఎవరైతే ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడ రావడం జరుగుతుంది. దానికి సంబంధించి ఇక్కడ మన 12వ వార్డు కౌన్సిలర్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇది 14 సంవత్సరాల నుంచి జరుగుతుంది, ఇది 15వ సంవత్సరం.
అవునండి.
అప్పటి నుండి ఇప్పటి వరకు ఎలా జరుగుతుంది ఇక్కడ? ఏంటంటే ఏలేశ్వరానికే తలమానికంగా ఎక్కువ ఈ యొక్క కార్యక్రమాలు చేస్తుంటాడు జువ్వెన వీర్రాజు వీర్రాఘవమ్మ అని చెప్పేసి చెప్తుంటారు. దీనికి సంబంధించి మీరు ఏమంటారు?
ముందుగా అధికార న్యూస్ ద్వారా ఏలేశ్వరం పట్టణ ప్రజలందరికీ కూడా దేవీ నవరాత్రుల ప్రారంభ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముందుగా మీరు చెప్పినట్టు జువ్వెన వీర్రాజు గారి దంపతులతో గత 15 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా ముందుగా పందిరాట వేయడం, తర్వాత దేవిని నిలబెట్టడం, ఈ 9 రోజులు కూడా ప్రతిరోజు కూడా రకరకాల పూజలతో, ప్రత్యేకంగా కుంకుమ పూజలతో, అదేవిధంగా సాయంకాలం కూడా కుంకుమ పూజ జరిపించి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు అది జరిపించడం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మొత్తం అందరూ కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి ఆ దుర్గమ్మ ఆ దేవి ఆశీస్సులు అందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
Thank you sir, thank you. ఇది పరిస్థితి మనం చూసాం కదా. ఇక్కడ ఒక కౌన్సిలర్ గారు మనకి తెలపడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం ఏదైతే అమ్మవారి దివ్య దర్శనాన్ని అలాగే అమ్మవారి దివ్యమంగళ రూపాన్ని చూసేందుకు మనం నేరుగా ఏదైతే పూజలు అందిస్తున్నారో జువ్వెన వీర్రాజు వీర్రాఘవమ్మ చాలామంది భక్తులు కూడా రావడం జరిగింది. ఆల్రెడీ ఇక్కడ మనం ఫస్ట్ నుంచి కూడా చూడడం జరిగింది. అలాగే మహిళలు ఏదైతే ఊరేగింపు ఉందో ఊరేగింపులో అత్యధికంగా భక్తులు పాల్గొనడం, మహిళలకు పూనకాలు రావడం, ఇలాంటివి అనేకమైనవి మనం పక్కన ఏదైతే విజువల్ స్క్రోల్ అవుతున్నాయో దాంట్లో చూడొచ్చు. అలాగే ఇప్పుడు జువ్వెన వీర్రాజు వీర్రాఘవమ్మ కూడా ఇక్కడ మనం ఆ పూజలు అందించడం మనం చూడొచ్చు. అదిగో వెనకాల భక్తులు ఉన్నారు, అలాగే స్టేజ్ ఎదురుగుండా కూడా భక్తులు ఉన్నారు. వీళ్ళు పండితులు పూజలు అందిస్తున్నారు. దీనికి సంబంధించి మనం ఈ యొక్క కార్యక్రమాన్ని అధికార న్యూస్ ద్వారా చేస్తున్నాం. ఇది సుమారు 14 సంవత్సరాలు దాటి 15వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. అడుగుపెట్టి ఎప్పట్లాగే ఎప్పుడు జువ్వన వీర్రాజు చేసే తలపెట్టిన ఈ యొక్క దేవీ నవరాత్రి కార్యక్రమాలు అద్భుతమైన స్పందన రావడం, అలాగే ప్రతిరోజు ఏదో కార్యక్రమం సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంటారు. అశ్లీలంగా కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం, ప్రతిరోజు కూడా ఏర్పాటు చేయడం విశేషం. ఈ కోవలో భక్తులు కూడా ఏదైతే లింగవరం కాలనీ ఉందో కాలనీకి సంబంధించిన వాళ్ళే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ అమ్మవారిని దర్శించుకునేందుకు అనేక మంది భక్తులు రావడం జరుగుతుంది. Thank you very much. Camera వాసుతో అధికార న్యూస్. కొద్దిగా ఎదరికెళ్తాను, స్లోగా రండి.
భవానీ, ఈయన కొద్దిగా ఎలా ఉండమను, ఆయన కొద్దిగా ఎలా ఉండమను, కొద్దిగా ఎలా ఉన్నాను, కొద్దిగా ఎలా ఉండను. భవానీ.
ఓం ఓం భువః ఓం.